రాష్ట్రంలో సరిపడే యూరియా అందుబాటులో ఉందని రైతులు ఆందోళన చెందవద్దని టీడీపీ నేత విజయ్ కుమార్ అన్నారు రైతులు యూరియా కోసం ఆందోళన చెందవద్దని సూచించారు ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు సో మొత్తం దాదాపు లక్షన్నర టన్నులు యూరియా మన దగ్గర ఇంకా అదనంగా ఉంది సో మనం మామూలుగా ఈ సమయానికి మూడు లక్షల టన్నులు వాడతాం మూడు లక్షల ఐదు మూడు లక్షల ఏ టన్నులు వాడతాం మన ప్రతి సంవత్సరం జరిగే మన కొత్తగా ల్యాండ్ ఏమీ పెరగలేదు ఈసారి దాని ఖరీఫ్లో కొత్తగా ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ ఏమీ క్షేత్రస్థాయిలో ఏమీ పెరగలేదు కానీ మూడు లక్షల ఏడు వేల టన్నుల వినియోగం నుంచి మనం మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల టన్నులు ఇప్పటికే వాడేశాం అంటే మనం సంవత్సరంలో ఈ ఖరీఫ్ నాటికి వాడాల్సిన దానికంటే ఎనభై ఎనిమిది టన్నులు వాడేస్తాం ఇంకా లక్షన్నర టన్నులు మన దగ్గర ఉంది తొంభై తొంభై నాలుగు వేల టన్నులు మన దగ్గర ఉంది యాభై మూడు మూడు వేల టన్నులు వస్తుంది మరి ఎక్కడ యూరియా షార్టేజ్ ఉంది ఎక్కడుంది యూరియా షార్టేజ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వరకు యూరియా షార్టేజ్ లేదు ఖచ్చితంగా స్పష్టంగా చెప్పొచ్చు డిస్ట్రిబ్యూషన్లో ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండొచ్చు ఆ ప్రాబ్లమ్స్ వల్ల రైతులు బహుశా మనకు యూరియా ఏమైనా దొరకలేదేమో అంటూ సోషల్ మీడియా ద్వారా చేస్తున్న ఈ ప్రచారాన్ని చూసి ఏమో జరిగిపోతుందేమో అంటూ పొలం అంటూ అక్కడ ఉన్న షాపులకు వెళ్ళినప్పుడు ఆ షాపుల్లో ఉన్న నాలుగైదు ఫోటోలు తీసి సాక్షి ఇవాళ ఏమంటారు ఒకటో పేజీ రెండో పేజీ మూడో పేజీ నాలుగో పేజీ మొత్తం యూరియా యూరియా అంటూ నింపేసింది అంటే ఈ సాక్షి అనే ఒక పత్రికకి దాని యాజమాన్యానికి వాళ్ళ పార్టీకి రాష్ట్రంలో ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఉంటున్నట్టు చూపిస్తూ ఉండాలి లేకపోతే వాళ్ళకి నిద్ర పట్టదు ఆక్సిజన్ లేకపోతే మనిషి ఎట్లయితే ఉండడో సమస్య లేకపోతే సమస్య ఉంది అన్నట్టు చూపించకపోతే సాక్షి అసలు సాక్షి కానీ వాళ్ళ యాజమాన్యం కానీ ఉండే అవకాశమే లేదు ఇక్కడ ఈసారి యూరియాలో కొంత ప్రాబ్లమ్స్ వస్తాయని ముందుగానే అందరికీ తెలుసు అట్లీస్ట్ ఆ దీంట్లో ఉండే వాళ్ళకి తెలుసు ఎందుకంటే తాల్చేరు ఒరిస్సాలో ఎరువుల ఫ్యాక్టరీలో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి అదేవిధంగా నాగార్జున ఎరువుల ఫ్యాక్టరీలో కూడా కొంత ప్రొడక్షన్ తగ్గింది ఇంకా చెప్పాలంటే ఎక్కువ భాగం రామగుండంలోని దాని ఎరువుల ఫ్యాక్టరీ తెలంగాణలోని రామగుండంలోని ఎరువుల ఫ్యాక్టరీలు టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చి దాదాపు ఆగస్టు దాకా ప్రొడక్షన్ లేదు ఆగస్ట్ ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది అన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి అనుకున్నప్పుడు గ్యాస్ లీకేజ్ మళ్ళీ ఒక నైన్టీన్ డేస్ పాటు లేదు ఇట్లా దాదాపు డెబ్బై ఎనిమిది ఎనభై రోజుల పాటు రామకుండం ఫ్యాక్టరీ మొత్తం మూసేశారు మన సౌత్కి ఎక్కువ ట్రాన్స్పోర్ట్ కోసం ఇక్కడి నుంచే వస్తుంది సో ఈ దీనివల్ల ప్రాబ్లమ్స్ వచ్చాయి ఎరువులు ఈరోజు ఖచ్చితంగా దేశంలో ప్రాబ్లం ఉంది కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రాబ్లం లేదు అంటే నేను ఎంత ధైర్యంగా ఈ మాట చెప్ప చెప్పగలుగుతాను అంటే దేశంలో ఉంది ప్రాబ్లం మధ్యప్రదేశ్లో యూరియా ప్రాబ్లం ఉంది రాజస్థాన్లో యూరియా ప్రాబ్లం ఉంది తెలంగాణలో యూరియా ప్రాబ్లం ఉంది ఆంధ్రప్రదేశ్లో యూరియా డిస్ట్రిబ్యూషన్లో ఏమైనా చిన్న చిన్న అది చిన్న చిన్నవి ఇంకోసారి చెప్తాను చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తప్ప బేసిక్గా మనకు సప్లై మీద ప్రాబ్లం ఉంది ఎందుకు లేదు అంటే జూలై మొదటి వారంలోనే జూలై మొదటి వారంలోనే లావు కృష్ణదేవరాయలు ఎంపీ గారి నాయకత్వంలో మన పార్లమెంటరీ బృందం వెళ్ళి యూ యూరియా ప్లాంట్స్ షట్ డౌన్ చేయడం ఈ నేపథ్యంలో జేపీ నడ్డా గారిని కలిశారు కలిసి మా కింద మాకు ఈసారి ఖరీఫ్ ప్లాంట్ కింద ఒకటి పాయింట్ తొమ్మిది లక్షలు ఇదనే టన్నులు మీరు ఇచ్చేశారు అప్పటికి యాభై వేల టన్నులే వచ్చాయి రిమైనింగ్ ఇవ్వాలి అంటూ మాట్లాడినప్పుడు ఆయన ఖచ్చితంగా అదేం లేదు మీకు ఖచ్చితంగా మీకు ఎంతెంత రావాలో అంతకంటే ఎక్కువే ఇస్తాను నేను ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడు అని జేపీ నడ్డా గారు హామీ ఇచ్చారు ఆ తర్వాత నారా లోకేష్ గారు ఢిల్లీకి వెళ్ళినప్పుడు అది పనిగా దీనికోసమే అతను ఢిల్లీ యాత్ర పెట్టుకొని జేపీ నడ్డా గారిని ప్రత్యేకంగా కలుసుకొని యూరియా యూరియా మీద విజ్ఞప్తి చేయడం జరిగింది ఇవన్నీ చేయడం వల్లనే మీరు న్యూస్ పేపర్లు చూసుకుంటారు పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా ఆంధ్రాకి ఎక్కువ ఇస్తున్నారు అంటూ దాన్ని మాట్లాడడం సో ఇంత లెవెల్లో ఆంధ్రాకి ఇప్పుడు ఈ తొంభై నాలుగు వేల టన్నులు మన దగ్గర ఏదైతే ఉన్నాయో ఇది కాకుండా ఇంకా యాభై మూడు వేల టన్నులు ఉన్నాయి మా మన దగ్గర సో ఈరోజు ఒక రెండు మూడు రోజుల క్రితమే కాకినాడ పోర్టుకి పదిహేడు వేల నూట యాభై నాలుగు టన్నులు కృష్ణపట్నం పోర్టుకి తొమ్మిది వేల రెండు వందల మెట్రిక్ టన్నులు గంగావరం పోర్టుకి ఇరవై ఆరు వేల ఐదు వందల నలభై ఐదు మెట్రిక్ టన్నులు చేరిపోయినాయి అక్కడి నుంచి అవి వివిధ ప్రాంతాలకు కూడా దాని ట్రాన్స్పోర్ట్ రూపంలో వెళ్ళాయి సో ప్యాక్స్ దాన్ని ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీలో అందరికీ వెళ్ళాయి నాఫే దాని మార్క్ఫెట్ ద్వారా వెళ్ళాయి సో ఎక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ లేవు కానీ ఇన్ని జరిగిన తర్వాత కూడా మనం జనరల్గా వినియోగింప చేసే ఎరువుల కంటే ఈసారి ఎక్కువ ఎరువుల వినియోగం జరిగింది అది ఎందుకు జరిగింది అంటే కొంత ఏమన్నా దా కొంత ఏమన్నా మన రాక్షసులు ఎవరన్నా వీళ్ళు ఉన్నారు కదా వీళ్ళు రకరకాల యూరియాని కేవలం పంటగా పంటలకు మాత్రమే వాడరు రకరకాల దీనికి దాన్ని వాడతారు ఈవెన్ లెక్కర్ దీనిలో కూడా యూరియా వాడతారు అన్నమాట సో ఇట్లాంటి దీనికి ఏమైనా దారి మళ్ళీ ఇస్తున్నారా అంటూ చాలా స్ట్రిక్ట్గా దాన్ని ఏమైనా గవర్నమెంటు ఇది చేస్తుంది సో గత ఏ గత ఏడాదితో పోలిస్తే మార్కెట్ ద్వారా మార్క్పెట్ ద్వారా డెబ్బై ఎనిమిది పర్సెంట్ ఎక్కువ ఎందుకంటే ఎరువులు ఎక్కువ వచ్చాయి లాస్ట్ అంటే మనం ఎరువులు షార్టేజ్ ఉంటున్నాం కదా ది కాంట్రరీ దానికి వ్యతిరేకంగా ఈసారి లాస్ట్ టైం కంటే ఎరువులు ఎక్కువ వచ్చాయి మనకు అందరికీ షార్టేజ్ ఉండొచ్చు కానీ మనకి ఈసారి ఎరువులు ఎక్కువ వచ్చాయి సో నాట్ ఓన్లీ దాన్ని ఏమో ఎరువులే కాదు డిఏపి కూడా ఎయిటీ ఫైవ్ అదనంగా మార్కెట్ ద్వారా అందిస్తున్నాం సో ఇందాక నేను చెప్పేటట్టు షిప్పింగ్ సమస్యలు కావచ్చు చైనా నుంచి యూరియా ఎగుమతులు ధనం తగ్గడం కావచ్చు దక్షిణ దక్షిణాసియాలోని ఎర్ర సముద్రంలో ఉన్న యుద్ధాల వల్ల కావచ్చు షిప్పింగ్ ఇష్యూల వల్ల కావచ్చు కొంత యూరియా దేశం మొత్తం మీద ఉన్నా కూడా కేంద్రం మనకు పూర్తి స్థాయిలో సహకరించి క్రితంసారి